జై సాయిరామ్. స్థానిక షిరిడి సాయిబాబా దేవాలయము, జగిత్యాల గణపతి నవరాత్రుల ఉత్సవాల సందర్భంగా గత 34 సంవత్సరాల నుండి షిరిడి సాయిబాబా దేవాలయంలో విఘ్నేశ్వరుని నవరాత్రుల ఉత్సవాలు భక్తులచే ఘనంగా జరుపుకుంటున్నాము. అలాంటి ఉత్సవాల్లో భాగంగా ప్రప్రథమంగా మాతలచే ఈరోజు కుంకుమ పూజ కార్యక్రమాన్ని వారి సన్నిధిలో ఘనంగా నిర్వహించుకున్నాము. ఇట్టి కార్యక్రమానికి మన యొక్క కార్యక్రమ పౌరాణిక శ్రీ నారాయణ శర్మ గారు, మరియు ఆలయ అర్చకులు వేణుగోపాల్ గారు, అలాగే సంజయ్ గారు, ప్రభాకర్ శర్మ గారు, వీరి నేతృత్వంలో భక్తుల యొక్క సహకారంతో ఆలయం నుండి వచ్చిన మాతలకు ఆలయ పక్షాన పూజా ద్రవ్యములు ఉచితంగా ఇవ్వడం జరిగింది. కార్యక్రమాన్ని ఘనంగా జరుపుకున్నాము. ఈ కార్యక్రమంలో పాల్గొన్న మాతలందరికీ ఆ యొక్క లలితామాత, సాయినాథుని ఆశీస్సులు ఉండాలి. అలాగే వచ్చేది ఆదివారం రోజు సాయంత్రం 6 గంటల నుంచి 7 గంటల 30 నిమిషాల వరకు భజన దాండియా కార్యక్రమం. ప్రప్రథమంగా 108 భోగాలు విఘ్నేశ్వరునికి సమర్పించి ఆయాన్ని వచ్చిన మాతలు భక్తులకు ఇవ్వడం జరుగుతుంది. అలాగే ఎప్పుడెప్పుడా అని చూస్తున్న మన సాయిబాబా సన్నిధిలో ప్రవచన కార్యక్రమాన్ని తేదీ 20/9/2024, అంటే ఈ మాసం 20వ తేదీ శుక్రవారము ఉదయం 10 గంటల నుండి 12 గంటల 30 నిమిషాల వరకు శ్రీ శ్రీ పుల్లూరు నారాయణదాసు గారి దివ్యాశీస్సులతో శ్రీమాన్ నమ్మి వేణుగోపాలాచార్య కౌశిక్ గారి శాసనంతో బ్రహ్మశ్రీ తిగుళ్ళ విశ్వశర్మ గారిచే దేవి వైభవం ప్రవచన కార్యక్రమం భక్త బృందంచే నిర్వహించబడుతుంది. దీని ముగింపు బేస్తవారం వరకు కార్యక్రమం ఉంటుంది. 26వ తేదీ బేస్తవారం వరకు. ఈ 7 రోజులు మాతలు మీరందరూ వచ్చి సాయినాథుని, ఆ అమ్మవారి యొక్క ఆశీస్సులు తీసుకొని సకల శుభాలు మీ ఇంటికి తీసుకెళ్ళాలి, సకల విజయాలు కలగజేస్తారు. ఇట్లా అవకాశాన్ని మార కుటుంబ సభ్యులైన మార లక్ష్మీనారాయణ, మార రాజేశం, మార కైలాసం గారిని సంప్రదించండి. ప్రతి విషయాలు మీకు అందుబాటులో ఉంటాయి. ఈ కార్యక్రమం దేవి భక్త బృందంచే జరుగుతున్నది. అందరు పాల్గొనండి, అమ్మవారి ఆశీస్సులు పొందండి. జై సాయిరామ్, జై గణేష్, శ్రీ మాత్రే నమః.